ఈ వీడియో మనకు నెల్లూరు సిటీ నుంచి బ్రదర్ యశ్వంత్ గారు అయితే పంపించారండి ఇందులో మనకు మంచి స్పీడ్ ఉన్నటువంటి రెండు కత్తికాల పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్ ముందుగా దీని యొక్క రంగ విషయం చూసుకున్నట్లయితే కాకిడేగా ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల మూడు వందల గ్రాములు దీని వైస్ చూసుకున్నట్లయితే పద్నాలుగు నెలలు ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు మూడు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పారండి ఇక రెండో పుంజ యొక్క రంగ విషయం చూసుకున్నట్లయితే కోడి కాకిడేగా దీని ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు దీని వైస్ చూసుకున్నట్లయితే పదిహేను నెలలు ఏదైనా ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు నాలుగు వేల రూపాయలుగా చెప్పారండి వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే నెల్లూరు నుంచి విశాఖపట్నం వరకు అలాగే హైదరాబాద్ వరకు కూడా పంపించగలము రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్ లో ఇస్తానండి అక్కడ చూసి బ్రదర్ కాల్ చేసి మరి డౌట్స్ క్లియర్ గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్